సమగ్ర శిక్ష ఉద్యోగుల నిరవధిక సమ్మెలో భాగంగా 10వ రోజు ప్రదర్శన నిర్వహించి మానవహారం ఏర్పాటు చేశారు. కలెక్టర్ కార్యాలయం నుండి స్టేట్ బ్యాంక్ రిజిస్టర్ ఆఫీస్ మీదుగా డీఈఓ కార్యాలయం, ఫైర్ స్టేషన్ మీదుగా జిల్లా పరిషత్ వరకు ప్రదర్శన నిర్వహించారు. జిల్లా పరిషత్ ఆవరణలో ఉన్న విగ్రహాలకు వినతిపత్రాన్ని అందజేశారు. సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరుతూ పెద్ద ఎత్తున నినదించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్ మాట్లాడుతూ, విద్యాశాఖలో కీలక పాత్ర వహిస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులు వారం రోజులుగా సమ్మె చేస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర సందర్భంగా ఇచ్చిన కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేస్తాననే వాగ్దానాన్ని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. సమగ్ర శిక్షణలో పనిచేస్తున్న అన్ని విభాగాల ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు. ఉద్యోగులకు పీఆర్సీ అమలు చేయకుండా, నెలల తరబడి వేతనాలు విడుదల చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం అన్యాయంగా వ్యవహరిస్తుందని విమర్శించారు. సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని కోరారు. ప్రస్తుతం ఉన్న పార్ట్ టైం విధానాన్ని రద్దు చేసి ఫుల్ టైం కాంట్రాక్ట్ విధానాన్ని అమలు చేయాలని అన్నారు. ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేసి పనిభారం తగ్గించాలని విజ్ఞప్తి చేశారు. అన్ని పోస్టులకు ఖచ్చితమైన జాబ్ చార్ట్ రూపొందించాలని విజ్ఞప్తి చేశారు. సమగ్ర శిక్ష జేఏసీ నాయకులు భగవాన్, కమలాకర్, పౌల్రాజు, క్రాంతి, దిలీప్, బాలాజీ, రాజు, సత్యం, చిన్నబాబు, why Srinivasarao, Veeramani, Shyamala, Jhansi, Venkatalakshmi, Kumari K Lakshmikantham, Bhavani తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో అవ్వకూడని వ్యక్తి, రాజ్యాంగ వ్యతిరేక శక్తి, రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి వస్తే రాష్ట్రం అధోగతి పాలైపోయింది. ఈనాడు ఏ వర్గాల వారికి కూడా ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, వ్యవసాయం చేసేవాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరిని, కార్మికులు కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా ఈ ప్రభుత్వం ఎన్నికలకు ముందు చెప్పినటువంటి మాట ఒకటి, ఎన్నికలు అయిపోయిన తర్వాత చెబుతున్నటువంటి మాట ఒకటి. నేనుంటే చేస్తా, నేను వస్తే చేస్తా, నేను చూస్తానన్నాడు. ఇవాళ ఈ విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ వాళ్ళు కావచ్చు, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు కావచ్చు, ఇంచుమించుగా ఈ మిత్రుడైతే ఇంకా రిటైర్మెంట్ వయసు వచ్చేసింది, కానీ ఇప్పటికీ అతి గతి ఏమీ లేదు. ఆయన కూడా జగన్ గారు వస్తే కనీసం నేను పర్మనెంట్ ఎంప్లాయీని అయ్యి నేను ఒక పర్మనెంట్ ఎంప్లాయీగా రిటైర్ అవుతానని ఎన్నో కలలు కనుంటాడు. ఆ కలలు కలలుగానే మిగిలిపోయినటువంటి పరిస్థితి. ఒక్క మీకే కాదు, ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో మోసం చేయనటువంటి వాడు ఒక్కడు కూడా లేడు, ఎవడు కూడా తిన్నగా లేడు. ఈ రోజున సరుకులన్నీ పెరిగిపోయినాయి, బ్రతుకు భారంగా మారింది. ప్రభుత్వం అండగా ఉండాల్సినటువంటి విషయాల్లో అండగా ఉండకుండా ఈ రోజున ఈ రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకునేటువంటి మార్గం రాబడి ఆలోచన చేయకోకుండా ఉన్నటువంటి బడ్జెట్ని మనవరాలు శనగపప్పు బెల్లంలాగా పనిచేశాడు. ఇప్పుడు నువ్వు పంచడం తప్పు కాదు, కానీ మన ఆదాయం ఎంత, ఏ విధంగా కుటుంబాలను ఆదుకోవాలి, ఉద్యోగస్తులకు ఇచ్చినటువంటి హామీ ఏం చేద్దాం, వీళ్ళకి ఎన్ని వందల కోట్లు ఖర్చు అవుద్ది, దీనికి బడ్జెట్ ఏంటి, బడ్జెట్లో ఎలికేషనే పెట్టలా, మీ గురించి ఆలోచనే చేయలా. మీరు ఇంకా చేస్తారు, ఇంకా చేస్తారు, ఇంకా చేస్తారంటే పుణ్యకాలం అంతా అయిపోయింది. ఆ ట్రైన్ వెళ్ళిపోయింది, కొత్త ట్రైన్ కోసం చూడండి. కొత్త ట్రైన్ మీరు సరైన ట్రైన్ ఎక్కితే పట్టాల మీదకే ఎంతో కొంత అంటే మీకు శాశ్వతంగా నేను మా నాయకులతో మాట్లాడి మిమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా మార్చేస్తానని నేను చెప్తున్నా. కానీ మీ తరఫున రాబోయేటువంటి ప్రభుత్వంతో మాట్లాడి చర్చలు జరిపి మీ పక్షపాతిగా వాళ్ళకు ఉన్నటువంటి కష్టాలు ఇవి, మనం కూడా మన బిడ్డలాగా వాళ్ళ గురించి కూడా ఆలోచన చేయాలని చెప్పి మాత్రమే చెప్పగలుగుతాం మీ గురించి. అంతే తప్ప మేమేదో మార్చేస్తాం. ఎందుకంటే పాలసీ డెసిషన్. నేనేదో జిల్లా పరిషత్ చెట్టు కింద నాకు వచ్చి మైకులు పెట్టారు కదా అని గొట్టాలు జగన్ గారు కొట్టినట్టు కొడితే నన్ను పార్టీ కొడుద్ది. నువ్వెవరు ఆ విషయం చెప్పడానికి? మేము మేనిఫెస్టో తయారు చేసేది మేము, మాకు తెలియాలి. అది ఉంటే మాకు చెప్పాలి తప్ప వాళ్ళ దగ్గర చెప్పకూడదు కదా అంటారు. అందుకని మీకు సంఘీభావాన్ని తెలియజేస్తున్నాం, మీకు అండగా ఉంటాం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, జనసేన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి మీ విషయాల మీద సానుకూలంగా స్పందించే విధంగా మేము కూడా మీతో పాటు కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.